సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ చంద్రన్న వర్గంకు చెందిన గోపి అశోక్ అరెస్టు తీవ్రంగా ఖండిస్తున్నామని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఆవునూరి మధు అన్నారు. శుక్రవారం ఆయన గుండాల మండల కేంద్రంలో మాట్లాడారు. అరెస్టు చేసిన వారిని వారికి ఎలాంటి ప్రాణహాని తలపెట్టకుండా కోర్టుకు అప్పగించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నామన్నారు. అక్రమ అరెస్టులు సరికావని మండిపడ్డారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ చంద్రన్న వర్గం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోకు, అట్లాగే రాష్ట్ర నాయకుడైనటువంటి గోపిని, మదారు, మరొక కామ్రేడ్ నలుగురిని ఖమ్మం నుంచి మొన్న బయ్యారం వస్తున్నటువంటి సందర్భంగా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేసినటువంటి కామ్రేడ్స్ని ఈ రోజు వరకు ఎక్కడ ఉంచారో తెలియజేయలేదు. వీళ్ళకి ఎట్లాంటి ప్రాణహాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తున్నది. అట్లాగే కామ్రేడు పుల్లానని ఈరోజు మిర్యాలపెంటలో తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. మరికొంతమందిని అరెస్ట్ చేయటందుకు పోలీసులు గాలింపులకు పూనుకున్నారు. ఇట్లాంటి చర్యలకి స్వస్తి చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని తక్షణమే కోర్టులో అప్పగించాల్సిందిగా కోరుతున్నాం. అట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి ప్రాణహాని తలపెట్టిన తర్వాత ప్రభుత్వం తీవ్రమైనటువంటి ఒక ప్రజా నిరసనని ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.